manukota prasad వచ్చిందన్న. ఈ సందర్భంగా manukota prasad సందీప్ తమ్ముడు, తమ్మునికి చప్పట్లు కొట్టండి. తమ్ముడే రాసిండు పాట, ఎన్ని పాటలు రాసిండు సందీప్ దా. మరి ఈ ఈరోజు నేను అడగగానే తమ్ముడు సందీప్ ప్రసాద్ వచ్చినందుకు అలా కళా బృందానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా తమ్మి. Thank you తమ్ముడు. అట్లా అట్లా మళ్ళీ నడపమంటావా?
Hello hello. పోరాటమన్నది కొత్తగాదే ఓ తల్లి లచ్చుమమ్మ, బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే ఉండేనా? ఎల్లా బాపు ఆరాట పడకుంటే ఇవాళ ఈ రాష్ట్రం ఉండేనా? ఒక్కసారి అందరు గట్టిగా జై తెలంగాణ,
జై తెలంగాణ.
పోరాటమన్నది కొత్తగాదే ఓ తల్లి లచ్చుమమ్మ, ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చుమమ్మ.
హలో హలో. పోరాటమన్నది కొత్తగా దేవో తల్లి లచ్చుమమ్మ, బాబు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చుమమ్మ.
చప్పట్లు. పోరాటమన్నది కొత్తగాదే ఓ తల్లి లచ్చుమమ్మ, బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చుమమ్మ.
పోరాటమన్నది కొత్తగా దేవో తల్లి లచ్చుమమ్మ, బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చుమమ్మ.
రన్నింగ్. గులాబీ జెండా ఎత్తుకుంటా, గులాబీ జెండా ఎత్తుకుంటా. అన్నా అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలే పాడుతున్నంతసేపు. ఇది దీక్షా దివాసును మన పోరాటాన్ని గుర్తు చేసుకునే పాట. మీరంతా చప్పట్లు కట్టకుండా చేతులు కట్టుకొని కూర్చుంటే కుదరదన్నా. ఒక్కసారి అందరూ గట్టిగా పోరాటం అన్నది కొత్తగాదే ఓ తల్లి లచ్చుమమ్మ, ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చుమమ్మ.
పోరాటమన్నది కొత్తగా దేవో తల్లి లచ్చుమమ్మ, బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చుమమ్మ.
గులాబీ జెండా ఎత్తుకుంటా ఓ తల్లి లచ్చుమమ్మ, వెనకడుగు వేయక ముందరుంటా నా తల్లి లచ్చుమమ్మ.
గులాబీ జెండను ఎత్తుకుంటావో తల్లి లచ్చుమమ్మ, వెనకడుగు వేయక ముందరుంటా నా తల్లి లచ్చుమమ్మ.
నేల తల్లి నెర్రబారుతుంది, నోరు తెరిచి బాబు నడుగుతుంది. ఇవాళ కేసీఆర్ బాబును యావత్ తెలంగాణ రాష్ట్రం అడుగుతుందా లేదా? అడుగుతుంది కదా. నేల తల్లి నెర్రబారుతుంది, నోరు తెరిచి బాపు నడుగుతుంది. కేసీఆర్ బాపు కదులుతుండో, బాపు వెంటే నేను బయలెల్లుతా. పోరాటమన్నది కొత్తగా ఓ తల్లి లచ్చుమమ్మ, బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చుమమ్మ. పోరాటమన్నది కొత్తగా ఓ తల్లి లచ్చుమమ్మ, బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చుమమ్మ. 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 Thank you. జై తెలంగాణ,
జై తెలంగాణ.
Thank you అన్న.
ప్రజాస్వామ్య రాజకీయాల్లో ఒక ఆపోజిషన్ పార్టీ నాయకుడిగా ఏ విధంగా ప్రభుత్వం చేసే తప్పులన్నీ ప్రజలకు చూపించాలి, ఏ విధంగా పార్టీని కాపాడుకోవాలి, పార్టీ కార్యకర్తలకు ఏ విధంగా భరోసా ఇవ్వాలని చెప్పడానికి నిలువుల నిదర్శనం మన రామన్న. పొద్దుటి నుంచి రాత్రి వరకు మన అందరికి కూడా ఒక గొప్ప ఊపిరిచ్చి మనందరినీ ఈ రోజు ఇంత వాన చేసుకుంటాం.